విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఆత్మగౌరవం కోసం కూటమి ప్రభుత్వం కేంద్రం నుంచి సాధించిన నిధులు నిదర్శనమని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం సీఎం చంద్రబాబుని కొనియాడారు. గత పాలనకు ఆంధ్రప్రదేశ్ని గాలికి వదిలేశారని నెలవల ఆరోపించారు. సీఎం చంద్రబాబు నాయుడు విభజన హామీలు, ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ది కోసం అలుపెర‌గ‌ని శ్రామికుడిలా కష్టపడుతున్నారని నెలవల వివరించారు. నాయుడుపేటలోని నెలవల నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక శాస్త్రంలో నిపుణుడు కాబట్టి 10 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మీద భారం ఉన్నా ఈ రోజుకి ఎక్కడ పెన్షన్లు కానీ, ఉద్యోగస్తుల జీతాల విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ ఎక్కడ రాజీ లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుస్తూ ఉన్నారు, అందిస్తూ ఉన్నారు. రైల్వే జోన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది ఆంధ్ర రాష్ట్రానికి. భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి రైల్వే జోన్లు ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్కి మాత్రం 2014 నుంచి రైల్వే జోన్ లేకుండా పోయింది. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 22 మంది ఎంపీలు ఇస్తే ఒక్క రోజు కూడా ఒక ధర్నా కార్యక్రమం కానీ, ఒక డిమాండ్ చేస్తున్నామని చెప్పని కానీ ఎప్పుడు పార్లమెంట్లో మాట్లాడిన దాఖలాలు లేవు. 2019 ఎన్నికలప్పుడు మాకు 22 మంది 23 మంది ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడల్ నుంచి రైల్వే జోన్ తీసుకొస్తాం, ప్రత్యేక ప్యాకేజీని కానీ లేదా స్పెషల్ స్టేటస్ కానీ తీసుకొస్తానని చెప్పని ఆ రోజు ప్రగల్భాలు పలికాడు జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాలు కేంద్రంతో సఖ్యతగా ఉన్న రాష్ట్రాన్ని గురించి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి కానీ, రాష్ట్రం కానీ కావాల్సిన మౌలిక వసతుల గురించి కానీ ఏనాడో పట్టించుకున్న దాఖలాలు లేవు. మరి ఈనాడు అభివృద్ధి ప్రదాత, నవ్యాంధ్ర నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి అటు పోలవరానికి 12,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చాడు. అదేవిధంగా రైల్వే జోన్ ప్రారంభోత్సవం చేయించుకున్నారు. ఈనాడు ఉక్కు ఫ్యాక్టరీకి విశాఖ ఉక్కు అభివృద్ధి కోసం 11,440 కేంద్ర ప్రభుత్వం నుంచి తెప్పించాడంటే ఇది చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రం మీద ఉండే ఒక అభిమానం, ఒక పట్టుదల, రాష్ట్ర అభివృద్ధి చేయాలని. అలాంటి నాయకత్వాన్ని బలపరచాలి. కానీ అభివృద్ధి నిరోధకమైన ప్రభుత్వాన్ని మనం బలపరిస్తే రాష్ట్రం ఏ విధంగా 5 సంవత్సరాలు సర్వనాశనం అయిపోయిందో ఒకసారి ఆలోచించాలని మనం చేస్తాం. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషిని, చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రం పట్ల ఉండే పట్టుదలని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపరచాలని మనం అందరం కూడా గుర్తుంచుకుంటే బాగుంటుందని చెప్పని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు కృషి వల్ల ఇవన్నీ వచ్చినాయని చెప్పినది అది జగమెరిగిన సత్యం. మరి అలాంటి చంద్రబాబు నాయుడు గారికి మనం ఎప్పుడూ బాసటగా ఉండాలని, చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషితో విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం అయిపోతుందని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ కూడా, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఊహించుకున్నారు. విశాఖ ఉక్కుని ఇంకా ఏ పరిస్థితుల్లో ప్రభుత్వ పరం చేయలేరు, ఇది ప్రైవేట్ పరం అయిపోతుంది అని చెప్పని భావించే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం సఖ్యతగా ఉండి కేంద్ర మంత్రివర్గం ఆమోదం చెందేదానికి ఆయన కృషి ఎనలేనిదని చెప్పని కూడా నేను తెలియజేస్తూ, మరి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే అటు అభివృద్ధి అటు సంక్షేమాన్ని రెండు పాలనలో తీసుకుపోతారు. కానీ మిగతా ఏ ప్రభుత్వాలు వచ్చినా అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలలో తీసుకునే పరిస్థితి ఎప్పుడూ కనిపించలేదు.
Hi Nellore, please subscribe to N3 TV.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి: Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.